మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నీలం రంగు పార్టీ వాళ్ళు అంటున్నారు, ఏం చేశాడు చంద్రబాబు నాయుడు, ఏం చేయలేదు, కాలేజీలన్నీ రేపొద్దున నా గవర్నమెంట్ వస్తే మొత్తం అన్ని చంద్రబాబు చేసినవన్నీ కూడా ఆపేస్తా అంటున్నారు. అలాగే
ఎవడండి ఆపేసినాడు? ఎవడండి? ఇవాళ చంద్రబాబు వచ్చాడు, ఇవాళ ఉద్యోగం చంద్రబాబు వచ్చాడు, పరిశ్రమ వచ్చాడు చంద్రబాబు వచ్చాడు, ఇవాళ రాజధాని వచ్చింది చంద్రబాబు వచ్చాడు, ఇవాళ పిల్లలకు ఉద్యోగాలు భరోసా ఇచ్చాడు. ఈ నీల రంగు అసలు వీళ్ళు ఏడు చేస్తారు, వీళ్ళు ఏడు చేశారండి రాష్ట్రం కోసం. ఇవాళ చంద్రబాబు ఇవాళ వచ్చాడు, రాష్ట్రంలోని ఎన్ని ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చాడు, ప్రజల్ని ఎంత ముందు తీసుకెళ్తున్నాడో వాళ్ళ కళ్ళు నెత్తిమీద పెట్టుకొని చూస్తున్నారండి. ఎలా చూస్తున్నారో తెలియటం లేదా? ప్రజలు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏం చేయాలి ప్రతిదీ ప్రజలకు తెలుసు. ప్రజాస్వామ్యంలోని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు ఉంది. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు, గత పాలకులు ఏం చేస్తారు, ఈ పాలకులు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా పరిశీలిస్తున్నారు బాబు. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పిన వాళ్ళకి బుద్ధి రాదు. ఏదో ఒక విమర్శలు వేస్తూనే ఉంటారు, చేస్తున్న వాళ్ళు ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఇంకా చెప్పకూడదు ఇంకా దీంట్లో ఉన్నారు వాళ్ళందరూ కూడాను. ప్రజలు ఇవ్వాలంటున్నారు.
మీరు ఇప్పుడున్న పొజిషన్లో గత ప్రభుత్వం ఉంటే పరిస్థితి,
గత ప్రభుత్వం ఉంటే అక్కడ మేము కూర్చొని మమ్మల్ని శవాలు పశుపతినాథ్ ఘాట్లోని ఈ రోజు మేము మమ్మల్ని కాల్చే పరిస్థితి ఉంటుంది. మమ్మల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చే నాదుడు కూడా దిక్కు ఉండదు. ఇవాళ ఆ ప్రభుత్వం ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే ఇవాళ తెలుగు ప్రజలు రారు. ఇవాళ మేము శవాలు కూడా పశుపతినాథ్ ఘాట్లోని ఖాళీ ఇవాళ బూడిదైపోయి ఉండి మా పిల్లలకి తల్లి లేకుండా మా భర్తలు భార్య లేకుండా అయిపోయే పరిస్థితి వస్తుందని ఇవాళ మేము తెలియజేస్తున్నాం అందరికీ.
అంటే ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజల సంక్షేమం కోసం ఉంటుంది. గత ప్రభుత్వం ఉన్నా కూడా మిమ్మల్ని ఏ విధంగా కాపాడేది కదా?
అంతే, ఏం చేయలేదు. ఆ గత ప్రభుత్వం ఎవరికి సంక్షేమం అనేది చూడలేదండి. ఎవరికో ఒకరికో ఇద్దరికి ఇచ్చారు ఏమో కానీ సంక్షేమం అంటూ ఎవరికి చూడలేదండి.
అంటే ఇప్పుడున్న ప్లేస్లో గత ప్రభుత్వం ఉంటే మీరు రాలేదు,
ఇప్పుడు ఉండుంటే మేము రాలేమండి. ఆ గత ప్రభుత్వం కానీ ఉండుంటే మేము ఇప్పటికి వచ్చి ఉండేవాళ్ళం కాదండి.
ఏమవుతారు?
ఏమంటే మేము అక్కడ ఏదో అయిపోయి ఉండేవాళ్ళం అండి. అక్కడ ఫుడ్ దొరకదు, ఏం లేదు. భాష వాళ్ళ భాష వేరు, మన భాష వేరు. మనం ఇంగ్లీష్ మాట్లాడిన అర్థం కాదు, హిందీ మాట్లాడిన అర్థం కాదు వాళ్ళకి. వాళ్ళ దగ్గర మనం వాళ్ళు ఏదో అవుతుంది అనమాట. వాళ్ళు చాలా చిన్నపిల్లల దగ్గర నుంచి అండి అందరూ కూడా, ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చేసి రోడ్ల మీద అండి. మీకు కొన్ని టీవీ టిప్స్ చూపిస్తాను, మీరు కావాలంటే ప్లే చేసుకోవచ్చు. అవి అంత ఘోరంగా పరిస్థితి ఉందండి అక్కడ.
అంత ఘోరంగా అంత పరిస్థితి. సో మొత్తానికైతే ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ప్రభుత్వానికి మంచి భవిష్యత్తు ఉంది. చాలా ఇలాగ ప్రజల్ని ఇలాగ ఆదుకున్నందుకు చాలా కృతజ్ఞతలు అండి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా తర్వాత మన రామ్మోహన్ నాయుడు గారికి, మన నరేంద్ర మోడీ, మ్యాక్సిమం నరేంద్ర మోడీ గారు అండి.
సో ఇది ఇక్కడ పరిస్థితి. నిజంగా అంటే ప్రభుత్వాలు ఉండి ప్రజలు కాపాడడానికే కానీ గత ప్రభుత్వం ఉంటే మేము ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉండకపోదాం. నిజంగా ఇక్కడికి బతికుండై వస్తామనే నమ్మకం కూడా మాకు లేదు.
మేము వచ్చి ఉండేవాళ్ళం.
ఇదే పశుపతినాథ్ దేవాలయం దైవ దర్శనం కోసం వెళ్ళాం. దైవ దర్శనానికి వెళ్ళిన వారు దైవం దగ్గరికే డైరెక్ట్గా వెళ్ళిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
అది
ఈ ప్రభుత్వం ఉంది కనుకే మేము ప్రాణాలతో బతికి బయటపడ్డాము. నిజంగా ఇంత మంచిగా ఎంత ఫాస్ట్గా ఇనిషియేటివ్ తీసుకొని మమ్మల్ని అందరినీ ఇక్కడ విశాఖ ఎయిర్పోర్ట్కు తీసుకొచ్చిన ఒక స్పెషల్ ఫ్లైట్ ద్వారా విశాఖ ఎయిర్పోర్ట్కు తీసుకొచ్చినటువంటి నారా లోకేష్ గారితో పాటు నారా చంద్రబాబు నాయుడుకి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మీ అందరం కూడా ఎప్పుడు రుణపడి ఉంటామంటూ కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో నేపాల్ నుంచి వచ్చిన వారు అందరూ కూడా చెప్తా ఉన్నారు.
తీసుకొచ్చినందుకు రుణపడి ఉంటాం సార్, మేము జీవితాంతం రుణపడి ఉంటాం సార్.
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ అప్పలనాయుడుతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.